Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా నాకైతే ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీ అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందుకు రెండు మంచి వెహికల్స్ అయితే తీసుకురావడం జరిగిందండి. మారుతి సుజుకి vitara brezza VDI variant 2019, red colour వచ్చేసి 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 2020 జనవరి రిజిస్ట్రేషన్. సిల్వర్ కలర్ చూసుకున్నట్లయితే 2019 బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్స్, రెండు కూడా ఫస్ట్ ఓనర్ వెహికల్సే. ఈ రెడ్ కలర్ వెహికల్ వచ్చేసి 21,000 తిరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి 49,000 తిరిగిందండి. రెండు కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్నాయి వెహికల్స్. మీకు మొత్తం ఒకసారి vehicles bumper to bumper vehicles అయితే చూపిస్తానండి. చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అనేది చెప్తాను. ఈ వెహికల్ చూపిస్తూనే మీకు మొత్తం ఈ వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. మీరు అయితే ఫస్ట్ రండి. తెలిసి షురు కరెంగే. చూసుకోవచ్చండి. సిల్వర్ కలర్ వెహికల్ ఇది. వెహికల్ उसको బాలెట్ खोल कर రఖనా. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. అప్రాన్స్ కూడా చూసుకోవచ్చు. అప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. అప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి వెహికల్స్. చూసుకోవచ్చు మీరు. ప్రతిదీ కూడా చూపిస్తున్నాను మీకు వెహికల్స్లో. ఇది హెడ్ లైట్ దగ్గర ఇది కొద్దిగా చిన్న డ్యామేజ్ అయితే ఉందండి. టైమింగ్ అయితే కంపెనీ టైమింగ్ అయితే ఉంది. ఇంజన్లో ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అయితే ఉంది వెహికల్. బానెట్ కూడా చూసుకోవచ్చు అండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి. ఏది కూడా మారలేదండి. ఏ పీస్ కూడా మారలేదు, రీప్లేస్మెంట్ కాలేదు. టోటల్ జెన్యూన్ వెహికల్స్ అండి. Total genuine vehicles. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్. వెహికల్ ఒక స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ ఒక స్టాండింగ్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. రీసెంట్గా అయితే టైర్స్ చేంజ్ చేయడం జరిగిందండి. నాలుగు నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. లోపల కూడా చూసుకోవచ్చు అండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. రీడింగ్ చూసుకున్నట్టయితే 48,300 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్రేకింగ్ కాలేదు వెహికల్కి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అనేది, బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకున్నైతే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా నీట్గా అవుతున్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా, బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా నాలుగు నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ చూసుకొని చాలా నీట్గా అయితే ఉందండి.
బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యున్గా అయితే ఉంది, చూసుకోవచ్చండి. డిక్కీలో కూడా రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యున్గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకుంటే 30 to 40% stepney tyre అవుతుందండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. చూసుకోవచ్చండి. గ్లాస్ మీద, ఫ్రంట్ గ్లాస్ మీద సిరీస్ కూడా చూసుకోవచ్చండి. BJ series. Red colour vehicle కూడా చూసుకోవచ్చండి. రెడ్ కలర్ వెహికల్ కూడా చూసుకున్నట్లయితే రెడ్ కలర్ వెహికల్ ఒక ఇంజన్ కూడా చూసుకోవచ్చండి. ఇంజన్ ఎటువంటి ఆయిల్, టోటల్ ఇంజన్ పొజిషన్ ఇది. టైమింగ్ చూసుకుంటే కంపెనీ టైమింగ్ అనేది ఉందండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి, చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యున్గా అవుతుంది. ఇది వెహికల్ ఒక టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు. వెహికల్ ఒక టోటల్ ఫ్రంట్ లుక్ అయితే చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. కంపెనీ నుంచి టైర్స్ అయితే ఉన్నాయి. 70 to 80% tyre position అయితే ఉందండి. కంపెనీ నుంచి టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు పవర్ విండోస్ కూడా. రీడింగ్ చూసుకున్నట్లయితే 21,400 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళ హ్యాండ్ సిస్టమ్ అయితే ఏపీయడం అయితే జరిగిందండి. వెహికల్ సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అవుతుందండి. గేర్ సిస్టమ్ చూసుకున్నైతే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చండి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఇది కూడా ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా ఏ గ్లాస్ కూడా చేంజ్ కాలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. టోటల్ జెన్యున్ వెహికల్ ఇది కూడా. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా మీకు 70 to 80% వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అవుతుందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది.
చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ జెన్యున్గా అవుతుంది. స్టెప్ అనేది చూసుకోవచ్చండి. స్టెప్ మీటర్ అనేది ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు వెహికల్ది. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ, పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యున్గా అవుతుంది. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి. అవి చేపిస్తే, పెయింట్ వేపిస్తే మళ్ళీ పెయింట్ అవుతుంది అన్నట్టు వాళ్ళైతే చేపించలేదు. మనకు కావాలంటే మనకు నీట్గా చేపించి అయితే ఇస్తారు. చూసుకోవచ్చండి. వెహికల్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. చోటు.
उसका और मेरा भी फोटो खींच लेना।
इसका।
उसका।
पकड़, ऐसा ही पकड़। ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. రెడ్ కలర్ వెహికల్ చూసుకున్నట్లయితే మారుతి సుజుకి vitara brezza VDI option variant, 2019 manufacturing, 2020 జనవరి రిజిస్ట్రేషన్ వెహికల్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 21,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 70 to 80% tyres అయితే ఉన్నాయండి. స్టెప్నీ అనేది ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు. 2020లో జనవరి బండి వెహికల్ తీసుకున్నప్పుడు ఏదైతే స్టెప్నీ అవుతుందో అదే స్టెప్నీ అవుతుందండి వెహికల్. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉన్నాయండి. Power steering, central locking system, company fitted music system ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీ అయితే ఉందండి. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే వాళ్ళు 7,20,000 చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. సిల్వర్ కలర్ వెహికల్ దగ్గర చూద్దామండి. ఇది సార్. సిల్వర్ కలర్ వెహికల్ చూసుకున్నట్లయితే 2019 మోడల్ బండి అండి. 2019 model vehicle, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 48,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగు నాలుగు టైర్లు సీల్ టైర్లు అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 30 to 40% stepney tyre అవుతుంది. సేమ్ ఆ వెహికల్స్ ఏవైతే ఫీచర్స్ ఉన్నాయో ఈ వెహికల్ కూడా అదే ఫీచర్స్ ఉన్నాయండి. ఈ వెహికల్ కూడా ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,70,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,70,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ రెండు వెహికల్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.